నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రాణాయామాలు అనేక రకాలు ఉన్నాయి. కొంతమంది రెండు ముక్కులతోటి స్లోగా తీసుకొని వదులుతూ ఉంటారు, సహజ ప్రాణాయామ. మరి కొంతమంది ఇట్లా ఇది అనులోమ విలోమ, అలాగే ఒకే పక్క తీసుకొని వదలటం చంద్రనాడి, సూర్యనాడి, అలాగే Bhasrika ఇలా తీసుకొని ఇలా వదులుతూ ఉంటారు. అయితే ఎలాంటి ప్రాణాయామం అయినా సరే ఒక టైం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం మనం గనక ప్రాణాయామ చేస్తూ ఉంటే మన శరీరంలో ఆరోగ్యపరమైనటువంటి అనేక మార్పులు జరుగుతాయి. ఎందుకంటే రక్త సరఫరా, ఆక్సిజన్ సరఫరా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఏదైనా రుగ్మతలు ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడతాయి. అసలు ఈ శరీరం నడుస్తున్నదే ఈ ప్రాణం వలన. అదే ప్రాణాన్ని పట్టుకొని కనుక మనం శ్వాసలను కనుక మనం కంట్రోల్ చేయటం, దీర్ఘశ్వాసలు తీయటం, సూర్యనాడి చంద్రనాడి ప్రాణాయామం చేయటం కనుక చేస్తే మన శరీరంలో అద్భుతాలు చేయొచ్చు. అయితే ఈరోజు మనం ఈ కపాలభాతి ప్రాణాయామ ఎలా చేయాలి అనేది చూద్దాం. చాలామంది ఏం చేస్తారంటే లోపలికి పీల్చుకుంటారు. ఉదాహరణ లోపలికి పీ ఇట్లా ఇట్లా అన్నది లోపలికి పీలుస్తుంటారు. అలా లోపలికి పీల్చకూడదు, అది కరెక్ట్ కాదనమాట. మరి ఎలా చేయాలంటే ఈ పొట్ట లోపలికి వెళ్ళినప్పుడు శ్వాస బయటికి రావాలి. పొట్ట లోపలికి వెళ్ళాలి, శ్వాస బయటికి రావాలి. తీసుకునేటప్పుడు ఆటోమేటిక్గా అదే వెళ్తుంది. అదే కపాలభాతి. కపాలం అంటే తల, శరీర అవయవాలకై అద్భుతమైనటువంటి ప్రాణాయామ. ఇది నేను మీకు ఎలా చేయాలి ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, ఒక ఐదారు బ్రీతులు చూపిస్తాను. పొట్ట లోపలికి వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పొట్ట లోపలికి ఇట్లా లోపలికి వెళ్ళడం, బయటికి రావడం ఒకేసారి కానీ, తీసుకోవడం ఒకేసారి తీ అదే తీసేసుకుంటాం ఆటోమేటిక్గా. చూశారు కదా, పొట్ట లోపలికి వెళ్ళింది, గాలి బయటకు వచ్చేసింది. తీసుకోవటం ఆటోమేటిక్గా. వదిలినప్పుడు మంచి సౌండ్ వస్తుంది, తీసుకునేటప్పుడు ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు, కానీ ఆటోమేటిక్ తీసేసుకుంటాం. ఈ రకమైనటువంటి ప్రాణాయామ అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అన్నమాట. రక్తశుద్ధి జరుగుతుంది, తలనొప్పి లాంటివి తగ్గుతాయి, ఇంకా ఆక్సిజన్ సరఫరా బాగుంటుంది. ఈ ప్రాణాయామ చేసి ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే అద్భుతమైనటువంటి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి శరీరానికి ప్రాణాయామ చాలా అవసరం. శరీరం నడుస్తుంది ఈ ప్రాణంతో. కాబట్టి ఫ్రెండ్స్, ఇట్లో అనేక రకాలు ఉన్నప్పటికీ కూడా మనకి సింపుల్గా మనం చేయగలిగినవి ఇవి. జై శ్రీరామ్.